గాయకుడు పాటగాడు స్వర్గీయ సాయి చంద్ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన సభకు చాలామంది ఆయన అభిమానులు అయితేనేంది నాయకులు వచ్చి ఈరోజు ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంతో మనతో అసలు సాయి చంద్తో అనుబంధం లేకపోతే ఒక దళిత బహుజన వాళ్ళు రాజుగా ఉన్నటువంటి మన చాలామంది ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తున్న సందర్భం. ఈ నేపథ్యంలో కూడా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించిన దాంట్లో మనతో పాటు ఉన్నారు dasari usha గారు. మనం అడిగి తెలుసుకుందాం అసలు సాయి చంద్ లేని లోటు ఎట్లా ఉంటుంది, లేకపోతే సాయి చందుతో ఆమె కింద అనుబంధాలు ఏంటి మీద కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే,
నమస్తే అన్న. జై.
ఎట్లా ఉందమ్మా? మొత్తానికైతే సంవత్సరం అయిపోయింది సాయి చంద్ అన్న ఈరోజు మన నుంచి దూరం అయిపోయి, ఈ లోటు కనిపిస్తుందా?
ఎంతో బాధగా ఉందన్న నేడు. ఎందుకంటే ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప బహుజన వర్గానికి చెందినటువంటి నాయకుడిని తెలంగాణ కోల్పోయింది నేడు. ఆయన పాటలు ఇప్పటి వరకు పాడిన పాటలే మనం మళ్ళీ తిరిగి మన నోట్ నోట్లలో మళ్ళీ అవి గుర్తుకు తెచ్చుకోగలుగుతాం, నెంబర్ చేసుకోగలుగుతాం. కానీ కొత్త పాటలు, సాయి చంద్ అన్న పాటలు మళ్ళీ కొత్త పాటలు రావాలని అంటే ఇంకా రాలేవు అని చెప్పి చిన్న బాధ ఉంది. అయినప్పటికీ కూడా ఎప్పుడైనా కూడా ఆయన ఇచ్చినటువంటి వెలుగు మా గుండెల్లో నిండే ఉంటుంది. ఆయన ఇచ్చినటువంటి పాటలు మా నోట్లలో నాలుకలలో తిరుగుతూనే ఉంటాయి. మరి రానున్న రోజుల్లో ఆ నా ఆ పాటలే మళ్ళా తిరిగి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని మళ్ళా పుంజుకుంటూ మేము యువకులమందరం కూడా మళ్ళా విజృంభిస్తాం. తెలంగాణకి ఇంకా ఉద్యమం బాకీ ఉంది, ఇంకా ఉంది.
ఉంది.
ఎందుకంటే
ఎందుకు ఇప్పుడు ఈ అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ ఉద్యమంలో బాకీ ఎందుకు ఉంది?
ఇప్పుడు నిరుద్యోగ సమస్య చూడండి అన్న, నేడు సంవత్సరానికి రెండు లక్షల నిరు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు రాహుల్ గాంధీ గారు కూడా ప్రమాణం చేయడం జరిగింది. మరి ఆ ప్రమాణాలు ఏడికి పోయినాయి? అదేవిధంగా అదాని అదాని అని చెప్పేసి బీజేపీ అమ్మి పెడుతుంది దేశాన్ని అని చెప్పినటువంటి వ్యక్తులే నేడు అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, మొన్న కిరణ్ కుమార్ గారితో, అదేవిధంగా మన భట్టి విక్రమ గారు ఇద్దరు కలిసి వేలం పాట వేయడం స్టార్ట్ చేసిళ్ళు. మరి కోల్ మైన్స్ని ఆక్షనింగ్ కానివ్వండి, లేదా నేడు పొద్దున్నే చూసుకోండి మన అదానికి మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి బిల్లులు కలెక్ట్ చేయమని చెప్పి అదాని వాళ్ళకి పెట్టిల్లు.
బిల్లులు
అంటే మా యువకులకి ఇంతమంది ఉన్నారు, మాకు అట్లాంటి సంస్థలు మా చేత పెట్టించి మేము ఆ పని చేయి చేయలేమా? అంటే తెలంగాణలో ఉండేటటువంటి నిరుద్యోగులని, తెలంగాణ ఉన్నటువంటి యువకులని అంత తక్కువ అంచనా వేస్తున్నారా? ఇంతమంది నిరుద్యోగులు ఉంటే పోయి తీసుకుపోయి అన్ని అదానికి కట్టబెట్టాలా? ఇంతమంది యువకులు ఉంటే మాకు స్కిల్ డెవలప్మెంట్ చేయించండి, మా చేత కంపెనీలు పెట్టించండి, మమ్మల్ని దీంట్లో సూత్రధారులు పాత్రధారులు అన్ని అసలు తెలంగాణలో ఉండే డిపార్ట్ డిపార్ట్మెంట్స్ అన్నింటిలో మమ్మల్ని పెట్టండి, తెలంగాణ బిడ్డల్ని. ఇట్లా పెట్టుకోపోకపోవడం కారణంగా నేడు మోతీలాల్ అని చెప్పి ఒక యువకుడు ఐదు రోజుల నుండి ఆమరణ నిరాహార దీక్షకి పూనుకున్నాడు. నేడు సలైన్లు ఎక్కుతున్నాయి ఆయనకి గాంధీ హాస్పిటల్లో. ఆయన తండ్రి లేడు, తల్లి కొంచెం సైకలాజికల్గా డిసార్డర్ ఉంది, మెంటల్ డిసార్డర్ ఉంది. మరి అట్లాంటి బిడ్డకి నేడు తల్లిదండ్రులుగా తెలంగాణ ప్రభుత్వం నిల్చోవాలి. కానీ అట్లా అట్లాంటిది పోయి ఆయనను తీసుకుపోయి గాంధీ హాస్పిటల్లో పడేసి ఏదో పట్టు ఏదో ఈయన ఎవరో కూడా తెలియదు అని అన్నట్టుగా యువకుల గొంతుకలు కూడా నొక్కేటటువంటి ప్రభుత్వాన్ని నేడు చూస్తున్నాం. అందుకనే ఇంకా బాకీ ఉన్నది మన తెలంగాణ గడ్డకి ఉద్యమం అని అంటున్నాం.
అంటే రైట్. ఓవైపు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఉద్యోగులు అది చేస్తున్నారు, మరోవైపు గురుకుల టీచర్స్ వాళ్ళ హక్కుల కోసం ముఖ్యమంత్రి ముట్టడిస్తున్నారు. ఇది మాత్రం అంత అయిపోయిన తర్వాత ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాత్రం వేరే పార్టీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఎమ్మెల్యేలకు కండువాలు కప్పుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుందమ్మా ఒక యాజ్ యువకురాలిగా?
నేను నేను కూడా బీఆర్ఎస్ పార్టీ కదన్నా, కానీ పార్టీని ఒక్క సైడ్ నేను ఒక్కసారి నేను పక్కన పెట్టేస్తాను. అయితే ఈ సమయంలో మనకి ఏం కావాలి అని అంటే ప్రభుత్వం బలంగా ఉండడం కావాలా, లేకపోతే ప్రజల గొంతుకలు బలంగా ఉండడం కావాలా? ప్రజల గొంతుకలు బలంగా ఉండాలి అని అంటే ప్రభుత్వం వీక్గా ఉంటే ఏమవుతుంది? వాళ్ళు వచ్చి నీకు విన్నపించుకున్నప్పుడు నువ్వు ఆ సమస్య చేసి పెడతావు. కానీ అట్లా చూడట్లే, ప్రజల గొంతుకను వినిపించొద్దు అని చెప్పి ప్రభుత్వం బలంగా ఉండాలి అని చెప్పి పక్కన పార్టీలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలను కూడా గుంజుకుంటారు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఏం చెప్తాంది? రాహుల్ గాంధీ ఏం చెప్తాడు? షెడ్యూల్ టెన్ షెడ్యూల్ టెన్ నుండి యాంటీ డిఫెక్షన్ లాని, అంటే ఇప్పుడు మనం వేరే పార్టీని ఒక పార్టీ గుర్తుతోటి గెలిచి ఇంకో పార్టీకి పోతే డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారేమో అక్కడ దేశంలో చెప్తారు.
పంచ్ మ్యాచ్ పంచ్ మ్యాచ్
కానీ కానీ ఇక్కడ ఏం చేస్తారు, పక్కన పార్టీ వాళ్ళని అక్కడికే స్వయాన ముఖ్యమంత్రి గారు పోయి వేలం వేసి గాలం వేసి మళ్ళీ మళ్ళీ తీసుకుంటాడు అక్కడి నుంచి. మరి ఇట్లాంటి రాజకీయాలు మనం చూస్తున్నాం. ప్రభుత్వం బలంగా ఉంటే అంటే ప్రజల గొంతుకలు వాళ్ళు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? అందుకని ఈ నొక్కకుండా ఉండాలని చెప్పేసి మనం తెలంగాణ ఉద్యమంలో మా తెలంగాణ మా తెలంగాణ అని కొట్లాడిల్లు. దాంట్లో ఎంతో పెద్ద పాత్ర సాయి చంద్ అన్న గారిది కూడా ఉంది. మరి ఆయన గలం ఎత్తి పాడితే ఒకనాడు ఆ చిందులేసేటోళ్ళం, ఆ శక్తిని మాకు వచ్చేది. ఒక ఒక పాట అంటే కేవలం అది నోట్లకెళ్ళి వచ్చేటటువంటి నాలుగైదు పదాలు కాదు. ఆ నాలుగైదు పదాలు ఒక రాగం ఆడిన తర్వాత, ఒక తాళం పెట్టిన తర్వాత ఇక్కడ ఉండేటటువంటి యువకులందరూ కూడా చిందేసినటువంటి రోజులు అవి. ఒక గుండెకు హద్దుకునే పాట పాడినప్పుడు ఒక తెలంగాణ రాష్ట్రమే ఊగినటువంటి పాటలు పాటలు సాయి చంద్ గారు ఇచ్చినటువంటి పాటలు.
అవును, సందర్భం అది. అవును, రైట్. ఎప్పుడన్నా మీకు అంటే ఉద్యమ కాలంలో కానీ లేకపోతే ఆ తర్వాత కానీ సాయి చంద్ అన్నతోటి మంచి ఏమన్నా అనుభూతులు కానీ జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా?
నేను బిఎస్పిలో ఉన్నప్పుడు అన్న బీఆర్ఎస్లో ఉండే కాబట్టి మేము స్వయాన స్వయంగా ఎప్పుడు కలవలేదు.
అవును,
కానీ నేడు రజనీ అక్కని చూడండి మీరు, సాయి చంద్ అన్న గారు ఎంత బలాన్ని వాళ్ళ ఇంట్లో సతీమణితోటి పంచుకుంటే అంత బలంతో నేడు రజనీ అక్క మనకి మన మనకి ఇప్పుడు మనం రజనీ అక్కని ఓదార్చాలి, కానీ నేడు రజనీ అక్క మనల్ని ఓదారుస్తుందంటే ఎంత బలాన్ని ఇచ్చి వెళ్ళారో ఆలోచించండి.
అదొక్కటి చాలు మనకి. అన్నం ఉతికి ఉడికిందా లేదని ఒక్క మెతుకు చూస్తే చాలు అన్నట్టు అసలు సాయి చంద్ అన్న గారి జీవితం ఏ విధంగా ఉన్న ఏ విధంగా ఉందో చూడాలి అని అంటే ఇప్పుడు మనకి రజనీ అక్క గారిని, తన సతీమణిని చూస్తే మనకు తెలుస్తుంది అన్న ఎంత బలాన్ని తన సతీమణికి నింపిండు. మరి అంతే బలం మా యువకుల్లో కూడా నింపిండు. అన్న లేకపోనీయండి, అయినా మాకు ఉన్నట్టే కనిపిస్తాడు. ఎందుకంటే ఆ గుండెలలో, మా గుండెలలో ఆయన పాట పాడిన పాటలు ఇంకా మేము ఆడుతూనే వేసుకుంటూనే ఉంటాం, రీప్లే చేసుకుంటూనే ఉంటాం.
Okay, right. Unfortunately Sai Chand నాకు నాకు బాగా ఎక్కువ అనుబంధం, ఎందుకంటే ఉద్యమం నుంచి మేము చివరి ఇంటర్వ్యూ నేనే చేసిన సాయి చంద్. ఆ తర్వాత నేను ఇంటర్వ్యూ చేసిన తర్వాత అన్ఫార్చునేట్లీ ఆయన చనిపోయిన సందర్భం ఉంది. ఆయన ఒక మాట అనేవారు నాతో, అబ్దర్ ఇక్కడ ఎప్పుడు ఫోన్ చేసినా కూడా, బహుజనులు మనం ఎప్పుడు పాటగాని లెక్కనే ఉండకూడదు, మనం ఒక ఆటగాని లెక్కనే ఉండకూడదు, మనం బహుజన లెక్కనే ఉండకూడదు, మనం కూడా రాజ్యాధికారం రావాలి, మనకు కూడా పదవులు రావాలి, మనం కూడా పదవులు కొట్లాడి తీసుకోవాలనే దాని మీద ఉండాలి అని చెప్పేసి, పర్టికులర్ బీసీ వర్గాల బిడ్డలు, ఎస్సీ వర్గాల బిడ్డలు మనం ఒక పాటగాని కిందనే ముద్రేస్తున్నా మీద, కానీ నాకు రాజకీయంలోకి రావాలి, ప్రజాప్రతినిధి కావాలని చెప్పేసి కూడా ఆయన చాలాసార్లు అన్న సందర్భం ఉన్నది. ఇవన్నీ చూస్తున్న తర్వాత అంటే ఎంత ఎవరికి ఇన్స్పిరేషన్గా ఉంటాయి ఆయన వర్డ్స్ విన్నప్పుడు?
అన్న ఆ ఇంటర్వ్యూస్ చూశాను నేను, యాక్చువల్లీ అవన్నీ ఇంటర్వ్యూస్ కూడా చూశాను. నేను అనుకునేదాన్ని అన్న బీఎస్పీలోకి వస్తే బాగుండు కదా అని అనుకునేదాన్ని అప్పట్లో.
అప్పుడు అప్పుడు మీకున్న
ఎందుకంటే అందరం కూడా మేమందరం కూడా బీఎస్పీలో బహుజన ఉద్యమం కాబట్టి బహుజనులకు రాజ్యాధికారం రావాలి అని చెప్పి ఆ దిశగా ప్రయాణించిన వాళ్ళం.
అవును
కానీ ఏమైందంటే అన్న చెప్పిన మాటలు నిజం, వాస్తవం. అందరూ అన్ని పార్టీలకు ఓట్లేసేది బహుజన వర్గాలే.
అవును
అన్ని పార్టీలల్లో నాయకత్వం అంటే మీరు అగ్ర పైన నాయకత్వం కాకుండా చిన్న చిన్నగా సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీళ్ళందరినీ చూసుకోండి, వాళ్ళు కూడా ఎక్కువ శాతంలో బీసీలు, ఎస్సీలే ఉంటారు.
అవును
కానీ మళ్ళీ అగ్రనాయకత్వానికి వచ్చేసరికి మన నాయకత్వం లోపిస్తుంది. అది ఎవరిది అని తప్పు ఆలోచించినప్పుడు సాయి చందన్న గారు చెప్పిన మాటలు కరెక్ట్.
అవును అవును
ఒకళ్ళు మనకి భిక్ష లెక్క ఇచ్చేటటువంటిది కాదు రాజకీయంలో నాయకత్వం అనేటిది.
అవును అవును
మనం కొట్లాడాలి, మనం నాయకులం కావాలి అని అనుకోవాలి.
అవును
నేడు అట్లాంటి నాయకత్వాన్ని అన్న బీఆర్ఎస్ పార్టీలో ఉండి చూయించిండు మనకి. మరి నేడు కూడా బీఎస్పీ, ఇప్పుడు బీఎస్పీ ఏదైతే బహుజన ఉద్యమం అని అనుకున్నానో ఆ పార్టీయే బహుజనులకి రాజ్యాధికారం దిక్కు పోకుండా అడ్డుకట్టలేసింది.
ఎస్ అవును పదవులు సం సంపాదించుకుంటా ఆయన.
రాజ్యాధికారం దిక్కు పోనీయకపోతే ఇంకా ఆ పార్టీ ఎందుకు అని చెప్పేసి ఇంకా వదిలేసి బీఆర్ఎస్లోకి వచ్చినాం. మరి బీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్లో కూడా ఎక్కడ బీఎస్పీలో ఉన్నప్పుడు కొట్లాడే, బీఆర్ఎస్లో కూడా కొట్లాడే. మన మన అధికారం మనమే సంపాదించుకోవాలి.
అవును
ఇంకొకళ్ళు వచ్చి నిన్ను ఎమ్మెల్యే చేస్తా బిడ్డ అని అన్నారు.
అవును అవును
ఎమ్మెల్యేలుగా మనమే కావాలి భయ్యా అని చెప్పేసి మనమే చెప్పుకోవాలి మన మన సామాజిక వర్గానికి.
అవును
మరి అన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటూ చేసేదే రాజకీయం.
అవును
నా ఒక్క సామాజిక వర్గం చేసుకుంటానంటే దాన్ని రాజకీయం అన్నారు.
ఓకే
మరి అన్ని సామాజిక వర్గాలని కలుపుకుంటూ అందరినీ చైతన్యవంతం చేస్తూ కలిసిపోయేటటువంటి ప్రక్రియ. మరి అట్లాంటి మాటలే సాయి చంద్ అన్న గారు కూడా ఇంటర్వ్యూస్లో చెప్పారు.
చెప్పారు.
అట్లా అవి ఎంతో స్ఫూర్తిదాయకమైన మాటలు.
రైట్ రైట్ ఇదే చెప్తున్నాను. అంటే ఈ రోజు పర్టికులర్గా కాంగ్రెస్లో సామాజిక న్యాయం పూర్తిగా లోపించింది. అంటే కొన్ని మేజర్గా ఉన్నటువంటి కులాలు కనీసం ఎంపీ సీట్లు కాదు కదా, కనీసం ఎమ్మెల్యేలు, కనీసం స్థానిక సంస్థల స్థానిక నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వలేని పరిస్థితి దాపురించింది. కొన్ని మేజర్ కులాలకు సంబంధించి ఇప్పటివరకు కనీసం ప్రజాప్రతినిధులు గుర్తించలేని సందర్భం వచ్చేసింది. కొన్ని మేజర్ కులాలకు ఇప్పటివరకు మంత్రివర్గంలో చోటు కూడా ఇవ్వలేని పరిస్థితి దానికి వచ్చింది. అంటే ఉన్నా కూడా అంటే ఈ సామాజిక న్యాయం ఎందుకు ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీలో కాకపోతే కేవలం రెడ్డి రాజ్యం మాత్రమే కనిపిస్తూ ఉందని ఇక్కడ నీకు చూస్తే కనిపిస్తుంది. నేను ఎట్లా చూడొచ్చు?
మొన్న ఎంపీ ఎలక్షన్స్కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, పదహారుకి పదహారు ఎంపీలని గెలిపించండి, కాంగ్రెస్ ఎంపీలని గెలిపిస్తే నేను ఒక్క ముదిరాజ్ బిడ్డని మంత్రిగా చేస్తా అని అన్నారు. అరే భయ్యా నువ్విచ్చేదేంది, మేమే కావాలి అని చెప్పేసి ముదిరాజ్ బిడ్డలలో ఉండాలి, ఇయ్యకపోతే వణుకు రావాలి. ముదిరాజ్ బిడ్డలకి ఒక మంత్రి పదవి ఇయ్యకపోతే ప్రభుత్వం కూలిపోతుంది అనే విధంగా చేయాలి. కానీ నేడు ఈ రాజ్ బహుజన వర్గాలన్నీ కూడా ఏ ఏ విధంగా అంటే అవి సుతిమెత్తని, మనం ఇవ్వము అని అంటే సరే అన్న నాకు వచ్చేసరికి ఇవ్వండి, వచ్చే ఏడాదికి ఇవ్వండి అని చెప్పేసి ఈ రాజీ కాకాలు పట్టుడు ఇప్పుడు కాదు, ఓ ఎప్పటి నుంచో తెలిసిన ముచ్చట్లు.
వచ్చేసారి ఇక నుంచి మారదా?
మారాలి, మారుతుందన్న, మారుతుంది. ఇప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడన్నా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు ఇట్లా గెలిపించండి మీకు ముఖ్యమంత్రి ఇస్తామని ఎప్పుడన్నా చెప్పిల్లా? నేడు మార్పు మొదలైంది. రోజు రోజుకి రోజు రోజుకి అట్లా ప్రతి ఒక్క సామాజిక వర్గం నుంచి మీరు మీరు మాకు మద్దతు ఇవ్వండి భయ్యా, మీకు ఒక మంత్రి ఇస్తా, మీకు మద్దతు ఇవ్వండి భయ్యా, మీకు చైర్మన్ని చేస్తా అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ అయింది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఫైవ్ ఇయర్స్లో ఇంకా కొంచెం మెరుగైనటువంటి బహుజన రాజకీయాలని కూడా చూస్తాం.
చూస్తామా? బట్
బహుజన రాజకీయాలు లేకపోతే రాజకీయాలే లేవు.
అదే అంటున్నా, ఇప్పుడు మొత్తం టోటల్లీ బహుజన వాదులను తొక్కేసే ప్రయత్నమే జరుగుతూ ఉంది. రెడ్డి రాజ్యం నడుస్తూ ఉంది ఇక్కడ, బహుజనులకు ఏమేయట్లేదని చెప్పేసి వాడుతున్నప్పుడు ఇంకా ఐదేళ్ల తర్వాత చలనం వచ్చే అవకాశం ఉందా బహుజనులో?
ఇప్పటి వరకు మనం నాకు అది ఏంటి ఇది ఏంటి అని తీసుకునే చేతిలో ఉన్నాం. ఇప్పుడు ఏమవుతుందంటే డిమాండ్ ఇచ్చే చేతిలోకి పోతున్నాం. సో ఈ ప్రాసెస్లో మనకు అప్పుడప్పుడు ఇట్లా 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 అని కనబడుతుంది. ఇప్పుడు నేడు అదే జరుగుతుంది, మీరు నాకు ఇది ఇవ్వండి మేము మీకు ఇది ఇస్తాము అని చెప్పి. సో ఇప్పుడు తారుమారు అవుతున్నాయి చేతులు. కాబట్టి ఇంకొన్ని సంవత్సరాలు వేచి చూస్తే ఖచ్చితంగా ఈ కింద చెయ్యి ఏదైతే తీసుకునే చెయ్యి ఉన్నదో బహుజన వర్గాలకి, అది పై చేయిగా మారి ఇచ్చే చేయిగా మారుతుంది. సాయి చంద్ అన్న ఈ అందరూ కూడా ఇట్లాంటి బహుజన నాయకులు అందరూ కూడా కోరుకునేది అదే, ఇచ్చే చేతిగా ఎప్పుడు మారుతాం అని చెప్పి. ఒక్క ప్రవీణ్ కుమార్ సార్ గారు గురుకులాలకు సెక్రటరీగా ఉంటేనే కేసీఆర్ గారు తెలంగాణ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన దాంట్లో ప్రవీణ్ సార్ లాంటి నాయకులకి, మంచి లక్షణాలు ఉన్నటువంటి ఆఫీసర్లకి అవకాశం ఇస్తే ఆ అవకాశం తీసుకొని నేడు ఎస్సీ గురుకులాలన్నిటినీ కూడా ఎంత చక్కగా మార్చారో ఆలోచించండి. ఎక్కడో చిందు సామాజిక వర్గానికి కూడా వాళ్ళకి అసలు ఆ సామాజిక వర్గం ఉంటుందని కూడా చాలా మందికి తెలియదు. ఎస్సీ కులాలలో డక్కలోళ్ళకి వాళ్ళందరికీ కూడా ఎవరి ఎస్సీల దగ్గరనే అడుక్కునేటటువంటి వృత్తి అన్నమాట వాళ్ళది. అట్లాంటి వాళ్ళకి నేడు గురుకులాలలో సీట్లు ఇచ్చేసరికి ఆ క్యాస్ట్లన్నీ కూడా ఆ ఎస్సీ ఉపకులాలలో కూడా మనకి బయటకు రావడం మొదలయ్యారు. సో సేమ్ అట్లనే ఖచ్చితంగా అన్ని వర్గాల నుంచి నాయకులుగా ఫస్ట్ మనం కావాలి. మనం కావాలని అంటే మనం అందరం కలిసి ఒకరికొకరు సహాయం చేసుకుంటాం. మన సామాజిక వర్గానికి పైసలు ఉండవు కాబట్టి మనం ఒక రూపాయి సంపాదిస్తే ఆ ఒక రూపాయలు అర్ధ రూపాయి సమాజానికి, మన సమాజ వర్గానికి మన సమాజ వర్గానికి మనం పెట్టుకుంటే అందరం ఖచ్చితంగా ఇచ్చే తీసుకునే చేయి ఇచ్చే చేతిగా మారుతుంది.
ఓకే,
అప్పుడు సాయి చంద్ అన్న లాంటి నాయకులు ఏదైతే కలలు కన్నారో ఆ నాయకులు ఆ నాయకులు కలలు కన్నటువంటి అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి, వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయి.
వాళ్ళ ఆత్మ కూడా శాంతి కలుగుతుంది. రైట్ అమ్మా.